మేడం గారికి, మా గురువు గారికి నమస్తే. మాది మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండల్, కర్ణమామిడి విలేజ్. నా పేరు కొట్టే రవీందరు. నేను గత తొమ్మిది సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. దానిలో భాగంగా S P K C V R S P K and C V R మెథడ్లో చేస్తున్నాను. ఇది దానిట్లో రకరకాలైన దేశీ సీడ్సు, తర్వాత వెజిటేబుల్స్, దేశీ వెజిటేబుల్స్ అండ్ మన పప్పు దినుసులు కానీ నూనె గింజలు కానీ పండిస్తున్నాను. తర్వాత పసుపు కానీ అల్లం కానీ ఇవన్నీ పండిస్తున్నాను. ఇది ఎందుకంటే ఇది చేయడం ఎందుకు అవసరం, మనకు ఎందుకు అవసరం అంటే ఎన్నో విధాలుగా ఏమో చేస్తున్నాం, ఎన్ని చేసినా బయట ప్రపంచం మొత్తం కెమికల్ మయం. దానివల్ల మనకు ఎంతో కొంత నష్టం ఉంది. ఆ నష్టము అనేది మీరు గ్రహించిన వాళ్ళకు అర్థమవుతుంది. నష్టం అనేది ఇది తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది ఆ నష్టం ఏంది అనేది. మనం చేసింది ఈ న్యాచురల్ ఫార్మింగ్ వల్ల ఇప్పుడు ఎంతో కొంత ఆ నష్టం లేదు అన్నట్టే మనకు లాభమే కదా. నష్టం లేదు అన్నప్పుడు మనకు ఎంతో కొంత లాభం జరిగినట్టే. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఏమి ఖర్చు పెట్టినా మన లైఫ్, మన ఆయుస్ అయితే కొనలేము. ఎంతో కొంత ఆయుస్, ఆరోగ్యం చెడిపోతుంది, ఆయుస్ తగ్గుతుంది. తర్వాత ఏంటంటే మనం చేయడం ద్వారా ఏంటంటే మన పిల్లలు కానీ మన ముందు తరాలు కానీ ఎంతో కొంత బాగుపడుతుంది. వాళ్ళకు ఒక లైఫ్ని ఇచ్చినట్టు అవుతాం, నేచర్ను అంత కాపాడిన వాళ్ళం అవుతాం. తర్వాత ఏంటంటే మనం మనం ఎప్పుడూ స్థిరం కాదు కదా, మన తర్వాత మనం వెళ్ళిపోతాం. మన తర్వాత వాళ్ళు కూడా అనుభవించాలంటే మనం ఎంతో కొంత మిగుల్చాలి, భూమిని కాపాడాలి, నేచర్ని కాపాడాలి. అప్పుడే మనం మానవుని మనుగడ కొనసాగుతుంది. ఆ తర్వాత ఈ వ్యవసాయంలో భాగంగా మనకు వీలు లేదు కొంత అడవిని సృష్టించాలి. అడవిని సృష్టించాలంటే అన్ని రకాల బయోడైవర్సిటీ, అన్ని రకాల జీవాలు అన్నీ బతుకుతాయి. ప్రతి ఒక్క జీవి మన మానవునికి తోడ్పడేది. అది కాపాడాలంటే మనం ఎంతో కొంత అడవిలాగా మనం సృష్టించాలి. అడవి అంటే అట్లా చేయలేరు తక్కువ భూమి ఉన్న వాళ్ళు. ఎట్లా అంటే ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అని చేస్తాం. ఆ ఫైవ్ లేయర్ ఫార్మింగ్లో పండ్ల మొక్కలు ఉండాలి, అక్కడొకటి అక్కడొకటి అడవి మొక్కలు ఉండాలి. కొన్ని అడవిలో కూడా ఔషధ మొక్కలు ఉన్నాయి. కొన్ని మీకు వేస్ట్ మొక్క కాకుండా ఔషధ మొక్కలు కూడా.